అవునన్నా కాదన్నా బీజేపీలో మూడు గ్రూపులున్నాయన్నది నిజం. ఒక గ్రూప్ వైసీపీకి అనుకూలమని, రెండో గ్రూప్ టీడీపీకి అనుకూలమని, మరో గ్రూపు పుట్టు బీజేపీ నాయకులని ఓ బ్రాండ్ పడింది. మరి పొత్తుల నేపథ్యంలో సింహభాగం దక్కించుకునే వర్గం ఏది? ఇప్పుడు ఇదే ఏపీలో హాట్ టాపిక్. తమకు అనుకూలంగా ఉన్న వారికి టికెట్ దక్కేలా చేయాలని ఎవరైనా చక్రం తిప్పుతున్నారా?
కనిపించే రంగొక్కటే, లోన మూడు రంగులు. ఒక పార్టీ మూడు గ్రూపులని విమర్శలు. ఇంతకీ టికెట్లు దక్కించుకోబోయే గ్రూపేది? ఏపీ బీజేపీ సైతం చెరుపుకోలేని ముద్రది. కనిపించే పార్టీ ఒక్కటే గాని అందులో ఉండేవి మూడు పార్టీలని ఏపీ పొలిటికల్ సర్కిల్లో టాక్. ఆంధ్ర బీజేపీలో టీడీపీని సపోర్ట్ చేసే గ్రూప్ ఒకటి, అదే బీజేపీలో వైసీపీకి మద్దతిచ్చే గ్రూప్ మరొకటి. పదవులు వచ్చినా రాకున్నా బీజేపీ వెన్నంటే ఉండే గ్రూప్ మూడోది. ఇలా పువ్వు గుర్తులో మూడు రంగులు మూడు పార్టీలుంటాయని చెప్పుకుంటూ ఉంటారు. దానికి కారణం లేకపోలేదు. అధికారంలో ఉన్న వైసీపీని కాకుండా ప్రతిపక్షంలో కూర్చున్న టీడీపీనే పదే పదే విమర్శించే బీజేపీ నేతలుండడం, టీడీపీకి లాభం జరిగేలా ఢిల్లీ లెవెల్లో ప్రయత్నాలు చేసే మరో వర్గం ఉండడంతో ఈ పేరొచ్చిందని అంటూ ఉంటారు. 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయిన తర్వాత కావాలనే తమ ఎంపీలను చంద్రబాబు బీజేపీలోకి పంపించారని ఆరోపిస్తుంటుంది వైసీపీ. అప్పట్లో ఏపీ బీజేపీ చీఫ్గా సోము వీర్రాజును నియమించినప్పుడు వైసీపీ కార్యాలయాల ముందు టపాసులు కాల్చారు. సో ఆయన వైసీపీకి ఫేవర్ అంటూ ఓ ముద్ర వేసింది టీడీపీ. ఇలా ఒక బీజేపీలో మూడు గ్రూపులున్నాయని చెబుతూ ఉంటారు. సరే, ఇంతకీ ఈ మూడు గ్రూపుల్లో ఎవరికి టికెట్లు దక్కబోతున్నాయి? ఆ సీట్లలో సింహభాగం ఎవరికి? ఏపీలో బీజేపీతో పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది. ఇక మిగిలింది ఎక్కడ పోటీ చేయాలనేది. ఆ పోటీ చేసే స్థానాల్లోనూ ఎవరు బరిలో ఉంటారనేది మోస్ట్ ఇంట్రెస్టింగ్ మ్యాటర్. అందుకే అసలైన గేమ్ నడుస్తోంది ఇప్పుడు. పై చేయి నీదా నాదా అనే స్థాయిలో టికెట్ల కోసం ప్రయత్నిస్తున్నారు. ఈ ఫైట్లో వైసీపీకి ఫేవర్గా ఉండేవారికి టికెట్ దక్కకుండా చేయాలనే ప్రయత్నం కూడా గట్టిగా జరుగుతోంది. ఈ ప్రయత్నం ఎవరు చేస్తుండొచ్చో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పొత్తు చర్చల నుంచి సీట్ షేరింగ్ వరకు డైరెక్ట్గా టీడీపీ అధినేత చంద్రబాబే ఇన్వాల్వ్ అవుతున్నారు. పైగా ఈ కూటమిలో పెద్ద పార్టీ టీడీపీనే. అందులోనూ అన్ని నియోజకవర్గాల సర్వే రిపోర్ట్స్ టీడీపీ దగ్గర ఉన్నాయి. ఏ పార్టీ అభ్యర్థికి గెలుపు అవకాశాలున్నాయి, ఎవరికి తక్కువ మొగ్గుందనే వివరాలు కూడా టీడీపీ దగ్గరున్నాయి. దీని ఆధారంగానే వైసీపీకి ఫేవర్గా ఉండేవారికి టికెట్ దక్కకుండా చేస్తున్నారనే చర్చ కూడా జరుగుతోంది. అలాగని టీడీపీకి ఫేవర్గా ఉండేవారికే ఎక్కువ టికెట్లు దక్కితే మిగతా రెండు వర్గాలు చూస్తూ ఊరుకుంటాయా? అందుకే ఎవరికి వారు తాము ఫలానా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నామని చెప్పుకుంటున్నారు.
ఎక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు?
నేను మొదటి నుంచి కూడా విశాఖపట్నం నుంచి చేయాలంటున్నా. విశాఖపట్నం కాకుండా అధిష్టాన వర్గం ఏ సీటు చెప్తే ఆ సీట్లో చేయాలి, లేదు అధిష్టాన వర్గం నీకు లేదంటే కూడా నేను ఖాళీగా ఉండాలి.
విశాఖ ఎంపీ టికెట్ కోసం చాలా మంది పోటీలో ఉన్నారు. ఇందులో సీఎం రమేష్, జీవీఎల్, పురంధేశ్వరి ఉన్నారు. ఈ ముగ్గురిపైన గ్రూపుల వారీగా ముద్ర వేశారు. పురంధేశ్వరి పక్కాగా బీజేపీ యాంగిల్లోనే ఆలోచిస్తారు. బీజేపీనే లాభపడాలనుకుంటారు, అందులో నో డౌట్. కానీ మిగిలిన ఇద్దరిని ఒక్కో పార్టీ గ్రూప్ వారని చెప్పుకుంటుంటారు. మరి ఈ ముగ్గురిలో విశాఖ ఎంపీ సీటు దక్కించుకునేదెవరు? కొన్ని సోర్సెస్ ద్వారా తెలుస్తున్నదేంటంటే అసలు విశాఖ ఎంపీ సీటును బీజేపీకి ఇవ్వబోవడం లేదని, విశాఖ బదులు అనకాపల్లి టికెట్ ఇస్తారనే చర్చ నడుస్తోంది. ఆల్రెడీ అనకాపల్లి ఎంపీగా పోటీ చేయడానికి నాగబాబు సిద్ధమయ్యారు. టీడీపీ జనసేన సీట్ షేరింగ్లో అనకాపల్లి ఎంపీ టికెట్ జనసేన తీసుకుందని చెబుతారు. కానీ బీజేపీతో కూడా సీట్ల సర్దుబాటు చేయాల్సొస్తుండటంతో అనకాపల్లిని జనసేననే బీజేపీకి ఇచ్చేస్తోందనే చర్చ జరుగుతోంది. ఇక్కడ అనకాపల్లి టికెట్కు కూడా బీజేపీలో తీవ్రమైన పోటీ ఉంది. ఎమ్మెల్సీగా చేసిన మాధవ్, సీఎం రమేష్ అనకాపల్లి టికెట్ రేస్లో ఉన్నారు. విశాఖ ఎంపీ స్థానం ఇవ్వడం కుదరకపోతే అనకాపల్లైనా ఇవ్వాలని కొందరు అడిగారట. ఇందులో భాగంగా విశాఖ సీటును గట్టిగా అడుగుతున్న సీఎం రమేష్కు అనకాపల్లి సీటు ఇవ్వచ్చని కూడా చెబుతున్నారు. ఇక బీజేపీ అడుగుతున్న సీట్లలో అత్యంత ఆసక్తి కలిగిస్తోంది హిందూపురం నియోజకవర్గమే. ఇక్కడ బీజేపీ నుంచి పోటీ చేయడానికి విష్ణువర్ధన్ రెడ్డి, సత్యకుమార్, పరిపూర్ణానంద స్వామి రెడీ అవుతున్నారు. టీడీపీకి పట్టున్న ఈ నియోజకవర్గాన్ని బీజేపీ అడుగుతోంది. అయితే హిందూపురం, కదిరి నియోజకవర్గాల్లో ముస్లిం ఓటర్లు ఎక్కువ. మైనారిటీలోని మెజారిటీ ఓటర్లు వైసీపీ వైపే ఉన్నారని సర్వేలు చెబుతున్నాయి. ఒకవేళ టీడీపీ అభ్యర్థి పోటీ చేసినా గెలుపు కోసం కష్టపడాల్సొస్తుంది. అలాంటిది ఏకంగా బీజేపీ అభ్యర్థినే నిలబెడితే మైనారిటీ ఓట్లు ఎలా వస్తాయన్న ప్రశ్న వినిపిస్తోంది. అయితే అనంతపురం జిల్లాలో టీడీపీకున్న బలం తమను గెలిపిస్తుందనే ధీమాతో బీజేపీ ఉన్నట్టుంది. ఇక్కడ సత్యకుమార్ను పోటీకి దించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక రాజంపేట ఎంపీ టికెట్ను పొత్తులో భాగంగా మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి ఇస్తారనే టాక్ నడుస్తోంది. ఇక్కడ బీజేపీకి పెద్దగా ఓటింగ్ లేకపోయినా కిరణ్ కుమార్ రెడ్డిని చూసి ఓటు వేయొచ్చంటున్నారు. పైగా పీలేరు, రాజంపేట, తంబళ్లపల్లి, మదనపల్లి, రాయచోటిలో కిరణ్ కుమార్ రెడ్డికి బంధుగణం చాలా ఎక్కువగా ఉంది. పీలేరులో టీడీపీ అభ్యర్థి స్వయానా ఆయన సోదరుడే. పైగా జిల్లాలో పెద్దిరెడ్డి వర్సెస్ టీడీపీ అన్నట్టుగా నడుస్తోంది. కిరణ్ కుమార్ రెడ్డి కూడా పెద్దిరెడ్డి వర్గంతో కొన్ని విభేదాలున్నాయి. ఈ నేపథ్యంలో ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుందని చెబుతున్నారు. కాకపోతే రాజంపేట లోక్సభ నియోజకవర్గంలో 2.5 లక్షల మంది మైనారిటీ ఓటర్లు ఉన్నారు. ఈ ఓట్లు బీజేపీకి పడతాయా అనే ప్రశ్న వినిపిస్తోంది. అయితే కిరణ్ కుమార్ రెడ్డిపై ఉన్న నమ్మకంతో కొంత మైనారిటీ ఓట్లు పడతాయనుకుంటున్నారు.
బీజేపీ అడుగుతున్న ఎంపీ సీట్లలో తిరుపతి కూడా ఒకటి. ఇక్కడ ఆశావహులున్నా బలమైన అభ్యర్థి లేరనేది పార్టీలో వినిపిస్తున్న టాక్. అయితే తిరుపతి ఎంపీగా రత్నప్రభ కూతురు నిహారిక పోటీ చేయాలనుకుంటున్నారు. ఇప్పటి వరకు ఏ పార్టీలోనూ చేరలేదు నిహారిక. తిరుపతి ఎంపీ టికెట్ బీజేపీకే ఇచ్చేటట్టయితే అప్పటికప్పుడు బీజేపీ కండువా కప్పుకుంటారని చెబుతున్నారు. ఒకవేళ టీడీపీ లేదా జనసేననే పోటీ చేయాలనుకుంటే గనుక ఆ పార్టీలో చేరి తిరుపతి ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారట నిహారిక. పైగా రాజకీయ నేపథ్యం ఉన్న బంధువులు నిహారికకు తోడుగా ఉన్నారు. అటు ఆర్థికంగానూ బలంగా కనిపిస్తున్నారు. ఏలూరు ఎంపీగా పోటీ చేసేందుకు టీడీపీ, జనసేన నుంచి గట్టి అభ్యర్థులు లేరు. అందుకే ఈ సీటును బీజేపీకి ఇవ్వచ్చని చెబుతున్నారు. ఇక్కడ గారపాటి సీతారామాంజనేయ చౌదరి 5 ఏళ్లుగా గ్రౌండ్ లెవెల్ వర్క్ చేస్తున్నారు. టీడీపీతో పొత్తు కుదరక ముందు నుంచే ఎన్నికల ప్రచారం చేస్తూ వస్తున్నారు. తపన ఫౌండేషన్ తరపున పలు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా టీడీపీ, జనసేన నుంచి ఆశావహులు పెద్దగా లేకపోవడంతో ఈ టికెట్ గారపాటికే దక్కుతుందని చెబుతున్నారు. లేదంటే ఇక్కడ పురంధేశ్వరిని బరిలో దింపొచ్చన్న చర్చ కూడా జరుగుతోంది. ఇక రాజమండ్రి ఈ లోక్సభ నియోజకవర్గం నుంచి ప్రధానంగా వినిపిస్తున్న పేరు పురంధేశ్వరి. విశాఖ నుంచి పోటీ చేయాలనుకున్నప్పటికీ ఈ సీటును బీజేపీకి ఇవ్వకపోవచ్చని చెబుతున్నారు. సో పురంధేశ్వరికి రాజమండ్రి ఎంపీ టికెట్ ఆఫర్ చేయొచ్చంటున్నారు. రాజమండ్రి ఎంపీ టికెట్ రేసులో సుజనా చౌదరి కూడా ఉన్నారు. నిజానికి సుజనా చౌదరి విజయవాడ టికెట్ ఆశిస్తున్నప్పటికీ ఆ స్థానాన్నిచ్చే పరిస్థితిలో లేదు టీడీపీ. అందుకే రాజమండ్రి ఎంపీ టికెట్ రేసులో పురంధేశ్వరితో పాటు సుజనా చౌదరి పేరు పరిశీలిస్తున్నట్టు చెబుతున్నారు. అరకు ఎంపీ టికెట్ను కొత్తపల్లి గీత ఆశిస్తున్నారు. ఈ లోక్సభ నియోజకవర్గంలో వైసీపీ చాలా బలంగా కనిపిస్తోంది. దీంతో బీజేపీకి టికెట్ ఇచ్చి మూడు పార్టీలు సహకరించుకోవాలని చూస్తున్నాయి. ఓట్ ట్రాన్స్ఫర్ అయితే గనక ఖచ్చితంగా గెలిచే సీటని నమ్ముతున్నాయి కూటమి పార్టీలు. మొత్తానికి బీజేపీ తీసుకునే ఎంపీ సీట్ల కోసం మూడు గ్రూపుల వాళ్లు గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. అదే సమయంలో వైసీపీకి ఫేవర్గా ఉండేవారికి టికెట్ దక్కకుండా అంతే గట్టిగా ప్రయత్నిస్తున్నారు కూడా. ఇక అసలైన బీజేపీ గ్రూపు నేతలు కూడా టికెట్ కోసం పోరాడాల్సి వస్తోంది. పురంధేశ్వరి, కిరణ్ కుమార్ రెడ్డికి టికెట్లు పక్కా కాబట్టి ఇక ఏ వర్గానికి ఎన్ని సీట్లు ఎక్కడెక్కడ దక్కుతాయో చూడాలి.